ప్రస్తుతం ఇక్కడ తెలంగాణ విత్తన పండుగ జరుగుతోంది, దేశీ విత్తనాల పండుగ. ఇది రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం అన్మాస్పల్లి గ్రామంలో ఉన్న ఎర్త్ సెంటర్లో. ఈ ఎర్త్ సెంటర్ నిర్వహిస్తుంది council for green revolution అనే ఆర్గనైజేషన్. వీళ్ళు ప్రతి ఏటా ఇక్కడ రాష్ట్ర స్థాయిలో, ఒక విధంగా చెప్పాలంటే వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నారు కాబట్టి జాతీయ స్థాయిలో దేశీ విత్తనాల పండుగ నిర్వహిస్తుండ్రు. ఇది రెండవ పండుగ. వివిధ రాష్ట్రాలకు సంబంధించిన రైతులు, గిరిజన రైతులు మారుమూల ప్రాంతాల నుంచి తమ దగ్గర ఉన్న సీడ్ బ్యాంక్లో నుంచి ఒక అద్భుతమైన దేశీ విత్తనాలను తీసుకొచ్చి ఇక్కడ సేల్స్కి పెట్టారు. ఆ ప్రదర్శన జరుగుతుంది. ముఖ్యంగా రైతుల నుంచి ఆదరణ ఎలా ఉంది, సీడ్స్ కొనుగోలు జరుగుతున్నాయా, సీడ్స్ని ఇన్నాళ్ళు ఏ విధంగా వాళ్ళు సేవ్ చేయగలిగారు, ఈ విషయాలన్నీ మనం స్టాల్స్ దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్మాస్పల్లి ఎర్త్ సెంటర్లో జరుగుతున్న seed festival ప్రాంగణం ఇది. ఇక్కడ దాదాపు ఒక అరవై వరకు స్టాల్స్ ఉన్నాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు ఇక్కడ తమ విత్తనాల్ని, దేశీ రక విత్తనాల్ని విక్రయిస్తున్నారని చెప్పాను కదా. ఇది council for green revolution ఆధ్వర్యంలో భారత్ బీచ్ స్వరాజ్ మంచ్ కొలాబరేషన్తో తెలంగాణ seed festival అనమాట ఇది. ఇక్కడ ప్రస్తుతం మనం ఇక్కడ థర్టీ త్రీ స్టాల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఒక రైతు పేరు రాజు, నవాబ్పేట.
దగ్గర నవాబ్పేట అండి.
ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
అది ఒక అరవై రకాల దేశీ విత్తనాలు, దేశీ విత్తనాలు.
అరవై రకాలు, అరవై రకాల దేశీ విత్తనాలు.
అవును.
అంటే ఎట్లా మీరు?
చిక్కుడు జాతులు తొమ్మిది రకాలు ఉన్నాయి.
చిక్కుడు తొమ్మిది.
అవును. ఆకుకూరలు అన్ని వెరైటీలు, దేశీ వెరైటీలు ఉన్నాయి.
ఆహా,
అట్లనే నాటు మునగ ఉన్నది, అన్ని రకాలు ఉన్నాయి.
ఓకే. సో మీరు ఈ సీడ్ ఎక్కడ డెవలప్ చేస్తున్నారు?
ఇక్కడ అదే నవాబ్పేట దగ్గరనే ఓ మూడు ఎకరాలలో సీడ్స్ కోసం పెడతాను.
మీ మీరే మీరే త్రీ ఏకర్స్లో, మూడు ఎకరాలలో మీరు ఈ సీడ్ని డెవలప్ చేసి మరి ఏడ ఫెస్టివల్ అయినా కానీ తీసుకుపోతారా?
అవును అవును.
అంటే లాస్ట్ టైం వచ్చారా ఇక్కడికి?
ఆ.
అంటే సేల్స్ ఎట్లా ఉన్నాయి మనకి? నిజంగా ఇక్కడికి వస్తున్న వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారా, రైతులు ఎవరైనా కొనుక్కొని పోతున్నారా?
నా దగ్గర అయితే బాగానే కొంటున్నారు.
బాగానే కొంటున్నారు.
ఆ.
అంటే మనం ఈ దేశీ విత్తనాలని ఎందుకు సాగు చేయాలి? అంటే దిగుబడి బాగా వస్తుందా? ఏమంటారు మీరు?
దిగుబడి కొంచెం నార్మల్ వస్తాయి కానీ టేస్ట్ బాగుంటాయి.
ఓకే,
ఈ ఇంట్లో ఇమ్యూనిటీ అవన్నీ బాడీలో పెరుగుతాయి కదా.
అవును అవును,
ఈ హైబ్రిడ్ అనేసరికి అవి ఎట్లా దేవుడి సృష్టి అయితే కాదు, అది మనం ఇక్కడ పోయి ఆ, మానవ సృష్టి కాబట్టి దాంతోనే మన మెటబాలిజం అంతా చేంజ్ అయ్యి ఆరోగ్యాలన్నీ ఖరాబ్ అవుతున్నాయి కదా.
కాదు మానవ సృష్టి. ఓకే, అవును,
అందుకని మేము, నాకు కూడా ఆరోగ్యం ఖరాబ్ అయిన తర్వాతనే నేను ఇంట్లోకి వచ్చిన.
ఇందులోకి వచ్చారు. ఓ, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సీడ్ డెవలప్ చేస్తారన్నా?
దాదాపు పదిహేడు సంవత్సరాలు అయిపోయింది.
పదిహేడు సంవత్సరాల నుంచి ఇదే సీడ్ డెవలప్మెంట్లో ఉన్నారు.
ఆ,
మొత్తంగా మన దగ్గర యాభై రకాలు,
ఆ, యాభై అరవై రకాల వరకు ఉన్నాయి.
అరవై రకాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మీరు మూడు ఎకరాల ప్లాంట్లో అరవై రకాలు సీడ్ను డెవలప్ చేస్తారు.
ఆ, ఆ, అంటే రకానికి నాలుగు నాలుగు చెట్లు పెట్టుకుంటా కదా, ఓన్లీ సీడ్సే అమ్ముతా, కూరగాయలు అమ్మను నేను.
ఓకే, అవునవును, సీడ్స్ కూరగాయలు అమ్మరు. ఓకే,
అంటే ఇంటి కోసం కూడా కోసుకున్నాడు తక్కువనే, అంటే కొంచెం కొంచెం
తక్కువనే. సో మరి బుక్ మీరు మూడు ఎకరాలల్లో ఈ సీడ్ డెవలప్మెంటే చేస్తే మీకు సరిపోని ఆదాయం వస్తుందా?
ఏం పర్వాలేదు కానీ ఏం పెద్ద ఎక్కువ ఏం వచ్చేయట్లేదు కానీ ప- గడిచిపోతుంది. దగ్గర వచ్చినప్పుడు ఏమవుతుందంటే వేరే కొత్త రకాలు కూడా మళ్ళీ నేను వాళ్ళ దగ్గర తీసుకొని పోతాను.
తీసుకొని పోవడానికి అవకాశం ఉంటుంది.
అట్లా ప్రతిసారి కొన్ని కొన్ని యాడ్ అవుతున్నాయి.
అవును. ఓకే.
ఫస్ట్ నేను సొరకాయలు ఒకటే చేస్తుంది,
ఆహా, ఫస్ట్.
అట్లా అట్లా ఇప్పుడు వేరే వేరే రకాలన్నీ.
సో చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. చిక్కుడు ఉంది, ఇందులో మీరు చెప్పిన అన్ని రకాలు ఉన్నాయి. కరక్కాయ ఉంది, సొర ఉన్నట్టుంది, బీర.
అవును, కరక్కాయ నేనేం పండించట్లేదు, వేరే వేరే సేకరించిన.
పండించలేరు కానీ సేకరించారు. ఓకే.
ఈ సింధూరం నా దగ్గరది.
సో సింధూరం మీ దగ్గరదే. ఆహా. అంటే దీన్ని నలిస్తే వస్తుందా సింధూరం ఎట్లా?
దాన్ని మిక్సీ పడితే సింధూరం అయిపోతుంది.
అవునా? ఓకే. ఇది విత్తనమే.
అంటే చెట్టు అవుతుంది, ఎనిమిది తొమ్మిది కేజీలు.
అంటే ఇది టెర్రస్ గార్డెన్లో పనికి వస్తుందా? ఇది
అదే కొంచెం పెద్ద కుండీలో పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు సింధూరం.
అవును, అంటే టెర్రస్ గార్డెన్ వాళ్ళకు నేను ఇట్లా ప్యాకింగ్ యాభై రకాల కూరగాయ విత్తనాలు ఇచ్చేస్తా.
అన్నీ కలిపి.
ఈ సంవత్సరానికి సరిపోతాయి వాళ్ళకు.
ఆహా, ఓకే. అన్ని రకాలు ఉంటాయి ఇందులో.
యాభై రకాలు ఉంటాయి,
యాభై రకాలకి ఈ పాకెట్ ఎంత అవుతుంది?
వెయ్యి రూపాయలు ఇస్తాను.
వెయ్యి రూపాయలు. ఓకే. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం నవేగాం గ్రామానికి చెందిన రామేశ్వర్ గైక్వాడ్ అనే ఒక రైతుకు సంబంధించిన స్టాల్లో మనం ఉన్నాం. ఈ స్టాల్లో ఇప్పుడు నాకు ఈ ఫ్రేమ్లో కనిపిస్తున్న స్నేహితుడు.
స్నేహిత్.
సో మొత్తంగా ఒక పదిహేను సంవత్సరాల నుంచి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో వివిధ రకాల పంటల్ని ఆ రైతు పండిస్తూ సొంతంగా రామేశ్వరం న్యాచురల్ ప్రొడక్ట్స్ అనేటువంటి ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకొని ఇలాంటి స్టాల్స్ దగ్గరికి వచ్చి విక్రయిస్తున్నారు. వీళ్ళు ఆన్లైన్లో కాంటాక్ట్ చేస్తే ఎక్కడికైనా రాష్ట్ర వ్యాప్తంగా ఏఎన్ఎల్ ద్వారా, ఆర్టీసీ కొరియర్ ద్వారా వీళ్ళు పంపించగలుగుతారు. సో మొత్తంగా వీళ్ళ దగ్గర పదిహేను ఏళ్ళ నుంచి సాగవుతున్నట్టు పంటలు ఏంటి, ఎన్ని రకాల పంటలు ఉన్నాయి, వాటి గురించి స్నేహితుని మనం అడిగి తెలుసుకుందాం. స్నేహిత్ నమస్తే స్నేహిత్.
నమస్తే సార్. అది మా దగ్గర ఉమ్, మన దగ్గర అయితే స్పెషల్గా మూడు రకాలు ఉంటాయి సార్.
సో ఏమేమి ఉన్నాయి మన దగ్గర ప్రొడక్ట్స్? ఓకే.
ఆ, ఎవ్వలు ఉంటాయి సార్, అండ్ వెల్లుల్లి ఉంటుంది, దేశవాళీ గులాబీ, ఆ, దేశవాళీ గులాబీ వెరైటీ ఉంటుంది సార్.
ఎవరు? ఓకే. దేశవాళీ గులాబీ వెరైటీ.
ఆ, కొంచెం చిన్నగా వస్తుంది, ఘాటు ఉంటుంది.
అవును. ఓకే.
అదే కాకుండా సేలం వెరైటీ పసుపు సార్.
పసుపు మీ స్పెషాలిటీ ఇది, సేలం వెరైటీ టర్మ్.
మాది ఇది ప్రత్యేకత సార్ యాక్చువల్గా. అవును అవును సార్. పన్నెండేళ్ళ నుంచి ఆ, పన్నెండేళ్ళ నుంచి ఇది సేలం నుంచి అడాప్ట్ చేసుకొని క్రాప్ చేస్తున్నాం సార్.
ఓకే.
సో ఏడు వందల రూపాయలు కేజీ ఉంటుంది. ఎందుకనంటే దీంట్లో curcumin percentage four to five percent ఉంటుంది.
Okay. ఓకే.
మేము టెస్టెడ్. అండ్ ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం ఆ పాలల్లో కలుపుకొని తాగడానికి, ఆ, ఆ, ఎప్పుడైనా హెల్త్ కోసం.
ఓకే. అవును.
అదే కాకుండా లేడీస్ ఫేస్ పెట్టుకుంటారని చెప్పేసి స్టీమ్ పట్టించి ప్రాసెస్ చేస్తాం సార్.
ఓకే.
అదే కాకుండా వంటల్లో సహజంగా వాడతాం, కానీ బయట దొరికే పసుపు కంటే తక్కువ మోతాదులో వాడుకోవచ్చు మనం.
వాడుకోవాల్సి వస్తుంది.
అవును సార్.
సో అంటే మనకు ఫామ్లో, నవేగాంలో మీకున్న ఫామ్లో అంటే ఏమేమి సాగు అవుతాయి?
అవును. ఏమేమి సాగు అవుతాయి అంటే బన్సీ గోధుమ ఉంది సార్.
ఓకే.
అండ్ అన్ని రకాల పప్పులు వస్తాయి సార్. పప్పులలో చూసుకుంటే మనకి పెసర ఉంది సార్, అండ్ మినుము ఉంది, కంది ఉంది, శనగ ఉంది, కారం కూడా ఉంది సార్ మన దగ్గర.
పెసర, మినుము, కంది, కారం ఉందంటే మిర్చి.
అవును సార్, మా దగ్గర మిర్చి ఉంది.
సో మిర్చి కూడా ఉంది మీకు. మొత్తం ఎన్ని ఎకరాల ప్లాంట్ అది?
ఆ దగ్గర దగ్గర తొమ్మిది ఎకరాలు వస్తుంది సార్.
తొమ్మిది ఎకరాలు. ఇవన్నీ
కానీ సీజనల్ వైజ్గా సగం సగం పెట్టుకొని చేంజ్ చేసేసుకుంటాం.
చేంజ్ చేస్తారు. అది పింక్ ఇది అన్నారు కదా మన వెల్లిపాయ, ఇది కూడా మీ దగ్గరే వస్తుందా?
అవును సార్, మా దగ్గరే సార్.
ఆహా ఆహా
అది టూ మంత్స్ క్రాప్ సార్. శీతాకాలంలో మీరు వేసుకుంటే అర్లీగా వేసుకొని మీకు ఎఫెక్టివ్ పడకపోతే రెండు సార్లు వేసుకోవచ్చు ఒకటే సీజన్లో.
ఓకే, వేసుకోవచ్చు. ఆహా. అంటే మీరు ఇప్పుడు సీడు సేల్స్ కాదు ఇక్కడ, so మీరు ఫామ్ చేసిన తర్వాత ప్రొడక్ట్స్ అమ్ముతారు.
అట్లా కాదు sir, actually seed seed కోసం. అవును సార్, సీడ్ సీడ్ యాక్చువల్గా మేము పెడతాము.
ఓకే, సో మీ ఓకే,
కాకపోతే సీడ్ అనేది ఎక్కువ మోతాదులో పంపించాలి కాబట్టి, ఎక్కువ క్వాంటిటీలో పంపించాలి కాబట్టి ఇక్కడికి తీసుకురాము.
అవును, ఓకే,
ట్రా డీటెయిల్స్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేస్తాం రైతులకి.
ట్రాన్స్పోర్ట్ సీడ్ కూడా ఇస్తారు.
ఎస్ సార్, సీ సీడ్ ఇస్తాము.
okay okay,
అండ్ ఇవి పాలిష్ అయిన సరుకులు కూడా పంపించేస్తాం.
పంపిస్తారు. Okay Okay,
Yes sir. Farm కూడా విజిట్ చేయొచ్చు, ఫీల్డ్ మా భూమి సారవంతం చూడొచ్చు, కాఫీ పొడి లాగా పొడి పొడిగా ఉంటుంది.
ఫీల్డ్కి కూడా. ఓకే ఓకే ఓకే. అంటే ఏ ఆర్గానిక్ అంటే ఏ మెథడ్లో చేస్తున్నారు?
spk method sir, Subhash Palekar గారి విధానంలో.
S P K. Okay, cow base
అవును సార్, గో ఆధారిత పంటలే మొత్తం.
మొత్తం కూడా.
అవును సార్, మేము అయిపోయిన తర్వాత కూడా ఆ క్రాపు బయట కాలబెట్టాము, బయట పడేయము, అందులోనే కుళ్ళిపోయి అదే మనకి కంపోస్ట్ అయిపోయి అదే సారవంతం చేసుకుంటుంది కాబట్టి.
ఓకే, కంపోస్ట్ చేస్తారు దాన్నే. ఓకే, వస్తా మీ మీ ఫీల్డ్కి కూడా ఒకసారి వస్తాను, నేను కాంటాక్ట్ చేస్తాను నేను.
ఏ రండి సార్, డెఫినెట్గా రండి.
ఓకే సార్, మీ నెంబర్ ఒకసారి చెప్పండి, ఏ కాంటాక్ట్ నెంబర్?
రామేశ్వర్ గారి నంబర్ వస్తుంది సార్ మీకు, nine four nine one four six three one five nine.
Okay, Deccan development society ఆధ్వర్యంలో నడుస్తున్న మరొక స్టాల్లో మనం ఉన్నాం. మనతో పులమ్మ గారు ఉన్నారు. అంటే ఇది మొత్తంగా మహిళా సంఘాల ద్వారా నడుస్తున్నటువంటి ఉత్పత్తి వ్యవహారము. ఈ సెంటర్ గురించి, ఈ మహిళా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న కృషి గురించి పులమ్మ గారిని అడిగి తెలుసుకున్నాం. అమ్మా నమస్తే, చెప్పండి ఏమేం చేస్తున్నారు మీరు?
నమస్తే సార్.
ఇంత పెద్ద స్టాల్ పెట్టారు ఇక్కడ.
నా నా పేరు పూలమ్మ, మా ఊరు పస్తాపూరు.
పస్తా.
నేను deccan development society అనే ఒక ఆర్గనైజేషన్లో గత ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నాను.
ఓ
మాకు యాభై ఊర్లలో సంఘాలు, యాభై ఊర్లు సంఘాలు ఉన్నాయి.
ఆహా,
సంఘాలలో ఒక్కొక్క ఊర్లో ముప్పై ఐదు నుండి యాభై రకాల మెంబర్లు ఉన్నారు.
ఓకే
దాదాపుగా ఒక పన్నెండు వందల నుంచి పది మూడు వేల వరకు మంది ఉన్నారు.
ఓకే
వాళ్ళందరికీ కూడా మేము డిడిఎస్ తరఫున ఆర్థికంగా కొంచెం సహాయం డబ్బు రూపంలో వాళ్ళకి ఇచ్చి, ఈ యొక్క చిరుధాన్యాలు పెట్టండి, ఇది పెడితే ఆరోగ్యానికి మంచిది, భూమికి మంచిది.
ఓకే ఓకే
మనము నలభై సంవత్సరాల నుంచి సంస్థను నడిపిస్తున్నాము, దీన్ని పోడగొట్టొద్దు, ముందు తరాలకు చూపించాలి.
ఓకే
మేము వెనక నుండి ఎన్నో చేసుకుంటూ వచ్చినాము.
అవును,
అందుకనే రెండు వేల ఇరవై మూడులో మనకు మిల్లెట్ ఇయర్గా వచ్చింది కాబట్టి దీన్ని పోడగొట్టొద్దు ఎప్పుడు కూడా అనే ఒక ఉద్దేశంతో వాళ్ళకి నచ్చ చెప్పి తక్కువ ధాన్యం వచ్చినా మేము పంటలు పండించుకొని ఎక్కువ ధరకు మేము డిడిఎస్కు మేము కొంటాం.
ఓకే, అవును, ఓకే ఓకే, మీరు కొంటారు.
అంటే బయట మూడు వేల రూపాయలకు క్వింటల్ ఉంటే ఇంకొక పది శాతం అందులో కలిపి యాడ్ చేస్తాం.
ఓకే, యాడ్ చేస్తారు.
ఆ విధంగా కొని అక్కడ మళ్ళా గోదాం ఉంది, ఆ గోదాములన్నీ శుభ్రం చేసి మేము చాలా మందికి ఇవి తెలివై ఎట్లా వండాలనో తెలియదు కాబట్టి వాళ్ళ కొరకు బిస్కెట్స్, మఫిన్స్, నాచోస్, మురుకులు, గవ్వ, స్వీటు, హాటు దాదాపుగా ఒక ముప్పై ఐదు నుండి నలభై రకాల ప్రొడక్ట్స్ మేము తయారు చేసి అందరికీ అందిస్తున్నాం.
ఓకే ఓకే ఉమ్. ఉహుం. ఓకే ఓకే ప్రొడక్ట్స్. ఓ అంటే సిరిధాన్యాలు అంటే మీ మీ ఆధ్వర్యంలో ఉన్న రైతులు అంటే యాభై గ్రామాలలో అన్నారు కదా, ఏమేమి పండిస్తారు?
అవును అవును అవును. వాళ్ళు కొర్రలు, సజ్జలు, సామలు, పెసర్లు, మినుములు, పజ్జొన్నలు, ఇవన్నీ కూడా మిల్లెట్స్ అన్నీ కూడా మన దగ్గర.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. ఉహుం. ఓకే. వరి వరి పత్తి తప్ప అన్ని పండిస్తారు.
మన దగ్గర వరి పండదు సార్, మరి మొదట్లో పండుతుందేమో కానీ ఆ ప్రయత్నం మనం చేయలేము.
పండదు. ఉమ్. చేయలే, మొత్తం మిల్లెట్సే.
మన దగ్గర అంత నీళ్లు లే ఉండయి.
లేదు. ఉమ్.
ఇది వర్షాధారంతోని పండే పంటలు, రబ్బీ పంటలు పండుతాయి.
పంటలు. ఓకే. ఉమ్.
శనగలు, సాయిజొన్నలు, కుసుమలు, ఎక్కువగా కుసుమలు
ఆహా. ఓకే. సో మీ ఆధ్వర్యంలో నడుస్తున్న మహిళా సంఘాలలో ఉన్న రైతులు ఇవన్నీ పండిస్తారు.
పండిస్తారు.
ఉహుం. మీకే అమ్ముతారా, బయటలో కూడా అమ్ముకుంటారా?
ఎక్కువైతే ఇప్పుడు కందులు ఎక్కువ అవుతాయి.
అవును.
మిల్లెట్స్ అయితే మేమే కొంటాం, అది ఎక్కువ రాదు.
అవును. ఓకే.
కానీ తొగలు, కందులు కానీ పెసర్లు, మినుములు అవి ఎక్కువ ధాన్యం వస్తుంది.
ఓకే.
మంచి భూములు ఉంటాయి.
అవును.
అప్పుడు మనకిచ్చేటంత మనకిస్తారు, బయట అమ్ముకుంటారు.
ఉహుం. ఓకే.
బయట అని అంటే కూడా ఇది మంచిది, మందు లేకుంటున్నదని మన సంఘం మెంబర్లే మన సంఘం మెంబర్లే కొంటారు.
ఉమ్. అంటే ఆర్గానిక్ ఫార్మింగే మొత్తం కూడా.
ఊర్లో పలానోళ్ళ దగ్గర ఇంత అయింది, ఏదో సంఘపల్లి ఇంత కొన్నారు, నా దగ్గర ఇంత ఉన్నదని సంఘం మీటింగ్లు అవన్నీ అవుతాయి.
ఓకే. ఊర్లో. ఉమ్. ఉమ్. ఓకే.
అక్కడ కూడా మాట్లాడుకో, నాకు పది కిలోలు ఇయ్యి, నీకు ఐదు కిలోలు, నీకు ఐదు కిలోలు, ఈ విధంగా అందరు కూడా తీసేసుకుంటారు.
ఉహుం. ఓకే. ఉహుం.
మార్కెట్కు పోయేటంతగా ఉండదు ఉండదు సార్.
రాదు. ఉహుం. సో మొత్తం ఆర్గానిక్లోనే పండిస్తారా?
పంటలు పండిస్తారు.
ఆహా. అంటే గోఆధారితమే.
అవును.
ఉమ్.
ఇప్పుడు జీవాలు తక్కువైనాయి.
అవును.
జీవాలు తక్కువైనందుకు మనకు కృషి విజ్ఞాన కేంద్రం ఉంది.
ఉమ్.
వాళ్ళ ద్వారా రకరకాల ఎరువులు మేము తయారు చేపిస్తాం మా మెంబర్లతో.
ఉమ్. ఓకే.
అవి వేసి మేము పంటలు పండించుకుంటున్నాం అన్నట్టు.
పండిస్తున్నారు. ఉహుం.
ఆ విధంగా ఇది ఇట్లా ఒక చైన్ మాదిరిగా నడుస్తుంది అన్నట్టు.
నడుస్తుంది చైన్ మాదిరిగా ఒక ఒక ముప్పై ఏళ్ళ నుంచా నలభై ఏళ్ళ నుంచి మీరు పని చేయబట్టి ముప్పై ఏళ్ళు.
నలభై మూడు సంవత్సరాలు అయిపోయింది. నేను ముప్పై సంవత్సరాల నుండి నేను అందులో పనిచేస్తాను.
ఓకే అమ్మా, సంతోషం.
నమస్తే.
జనపరెడ్డి వెంకటరమణ గారు.
వెంకటరావు,
సో ఈ విత్తనాల గురించి, ఆయన దగ్గర ఉన్న వెరైటీస్ గురించి, ఈ విత్తనాలని ఇన్నేళ్లుగా ఎలా సేవ్ చేస్తూ వస్తున్నారు, ఆ విషయాల గురించి వెంకటరమణ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, నమస్కారం.
నమస్కారం.
సో మీ దగ్గర తక్కువ ప్లేసు ఎక్కువ కనిపిస్తున్నాయి నాకు. మన దగ్గర ఏమేమి ఉన్నాయి?
ఈ ఇది పాత విత్తనాల పండుగ. పాత విత్తనాలు నేను రక్షకుణ్ణి.
ఓకే.
అలాగే రైతులకి రాజు చేయడానికి ఇవి ఇస్తుంటాను. అలాగే వినియోగదారుల్ని ఆరోగ్యవంతులు చేయడానికి నేను పనిచేస్తున్నాను.
ఓకే.
నేను రెండు వేల పదహారులో ఈ పనులన్నీ చేయడం కోసం నేను కళాకారుని కూడా. నా దగ్గర కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూలు, ధాన్యాలు, చిరుధాన్యాలు, ఔషధ మొక్కలు, విత్తనాలు కూడా నా దగ్గర ఉంటాయి. రైతు ఏ పంట పండిస్తారో నేను విత్తనం ఇవ్వగలను.
ఓకే.
ఇవన్నీ నాటు విత్తనాలే
మ్మ్. అంటే ఇప్పుడు మిగతా వాళ్ళ దగ్గర కంటే మీ దగ్గర భిన్నంగా, మీ దగ్గర మాత్రం ప్రత్యేకంగా ఉన్న విత్తనాలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఉన్నాయండి. ఇది చాలా మంది దగ్గర ఉంటాయి కానీ వాళ్ళు అమ్మేవాళ్ళు కాదు.
ఓకే.
ఇది చిల్లగింజ అని చాలా అరుదైంది. అలా ఆ చిల్లగింజ దీని గురించి ఏంటంటే ఇది ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారు.
చిల్ల గింజ. ఉమ్. ఉహుం.
ఇది బురద నీళ్ళు మంచి నీళ్ళగా మార్చేస్తుంది, మన కళ్ళ ఎదురుగానే మార్చేస్తుంది.
ఉహుం.
ఇది సురక్షిత నీళ్ళు తాగొచ్చు దీంతో.
ఓకే.
ఇది దానికి ఇంగ్లీష్లో వాటర్ ప్యూరిఫికేషన్ సీడ్ అని అంటారు.
అవును.
అలాగే ఇది కూడా చాలా అరుదైంది.
ఉమ్.
ఇది ఆహార రంగును, బట్టల రంగును, అలాగే హనుమంతుడి గుడిలో పెట్టే బొట్టు సింధూరం. ఇది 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 కూడా అరుదైంది.
సింధూరం. ఓకే. ఇది ఇది సింధూరం. ఇది మనకు కనిపిస్తుంది.
ఇది సింధూరం విత్తనాలు, ఇది సింధూరం.
ఆ, ఆ.
ఇది రంగు కూడా అలాగే ఉంటుంది.
సింధూర.
ధాన్యాలు కూడా దొరుకుతాయండి.
ఉహుం.
అలాగే కొర్రలు, అండు కొర్రలు, సామలు, ఊదలు, అరికెలు, అన్ని విత్తనాలే, అన్ని విత్తనాలే.
ఆహా. ఇవన్నీ కూడా మనకు విత్తనాలే, మొత్తం విత్తనాలే.
ఇగో ఈ రామఫలం
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విత్తన విక్రయంలో ఉన్నారు?
నేను రెండు వేల పద్దెనిమిది నుంచి చేస్తున్నాను.
ఆహా.
పద్దెనిమిది చేస్తూ దీన్ని అలా కాపాడుతున్నాను.
అంటే వీటిని మీరు సేకరిస్తారా లేదా మీ దగ్గర ఫీల్డ్లో పండించి తీసుకొస్తారా?
నా నేను కొన్ని పండించగలను, నాకు భూమి ఉంది, నేను కూడా రైతుని, కొన్ని పండించగలను.
ఓకే. ఉమ్. ఓకే.
నా దగ్గర నేను పండించలేని వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటాను.
ఓకే.
అలాగే కొన్ని అడవుల నుంచి కూడా సేకరిస్తాను, గిరిజనుల దగ్గర నుంచి కూడా సేకరిస్తాను.
అడవుల నుంచి కూడా సేకరిస్తారు. ఓకే.
అలాగే దేశవ్యాప్తంగా నేను వెళ్తాను ఇటువంటి పండుగలకి.
ఉమ్.
అక్కడ ఏ విత్తనాలు దొరికితే ఆ విత్తనాలు కూడా నేను తీసుకుంటాను.
వాటిని తీసుకొస్తారు, తీసుకొచ్చి మళ్ళీ సీడ్ డెవలప్ చేస్తారు మీరు.
సీడ్ డెవలప్ చేసి ఇస్తాము.
దేశీ విత్తనాలు విక్రయిస్తున్న మరొక స్టాల్లో మనం ఉన్నాం. ఇది రుత్వికా ఫార్మ్స్. సో ఈ ఫామ్ వాళ్ళు ఏమేమి సీడ్ని డెవలప్ చేస్తున్నారు, ప్రోడక్ట్స్ ఏం డెవలప్ చేస్తున్నారు, ఆ విషయాలు పూర్ణిమ గారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మన దగ్గర ఏమేమి సీడ్ వస్తుంది మ్యామ్?
మన దగ్గర ఆకుకూరలు ప్లస్ చెట్టు varieties, creeper varieties, root varieties ఇవన్నీ మనం ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఫార్మర్స్ దగ్గర కల్టివేట్ చేయిస్తున్నాము.
ఉమ్. Okay. Okay. ఉహు. ఓకే.
ప్లస్ సీడ్ కూడా డెవలప్ చేస్తున్నాము.
మీరు చే డెవలప్ చేస్తున్నారు. ఓకే.
దాంట్లో పాటుగా మేము కొన్ని హెర్బల్ ప్రొడక్ట్స్ కూడా పండిస్తున్నాము.
ఓకే. ఉహు.
దాంతో మేము హెయిర్ ఆయిల్స్ అలాంటివి కూడా చేస్తున్నాము.
ఉహు. చేస్తున్నారు. ఉహు.
ప్లస్ మొరింగా పౌడరు, ఇది ఒకటి మొరింగా పౌడర్, నీమ్ పౌడరు, మొర నీమ్ పౌడర్, మొరింగా పౌడర్ మేము సోప్స్లో కూడా వాడి దాన్ని బై Default By product కూడా చేస్తున్నాం అనమాట.
అవును. ఉమ్. వాడుతున్నారు. okay. చేస్తున్నారు. ఓకే. ఓకే. సో అంటే ఈ సీడ్ మొత్తం మనం వేరే రైతుల దగ్గర ఫార్మింగ్ చేయించింది, ప్లస్ మనం ఫార్మ్ చేసాం.
సో ఎస్,
ఎన్ని రకాలు ఇవి ఇంతవరకైనా ఇంక ఎన్ని రకాలు ఉన్నాయి మేడం మనకు?
మన దగ్గర ఒక ఇరవై ఐదు రకాల వరకు ఉన్నాయి.
ఇరవై ఐదు రకాలు. సో ఆర్గానిక్ ఫార్మింగ్లో డెవలప్ చేసినవి.
ఇరవై ఐదు రకాలు డెవలప్ చేస్తుంది.
ఓకే. సో మనకు బయట దొరకని మీ దగ్గర ఏమైనా స్పెషల్ ఏదైనా ఉందా? అట్లేం లేదా? <laughs>
నల్ల నల్లది ఒకటి మొక్కజొన్న,
మొక్కజొన్న, నల్ల మొక్కజొన్న ఉంది. మ్మ్.
అది వేరే వేరే రాష్ట్రం నుంచి కలెక్ట్ చేసింది.
ఓకే.
వాళ్ళ దగ్గర తీసుకుని నేను డెవలప్ చేసుకున్నాను.
ఆహా.
తెల్ల కాకర ఒకటి ఉంది, అవిస ఉంది, అవిస చెట్లు.
తెల్ల కాకర. మ్మ్. ఓహో. ఓకే. ఓకే.
ఇది మనకి భూమి అంటే ఆ అవిస వేరు, ఇది జీవాలకి వాటికి పనిచేస్తుంది.
ఫ్లాక్ సీడ్స్ అన్నాం కదా. ఆ. ఆ ఫ్లాగ్ కాదు. ఓకే.
Plus అట్లనే ల్యాండ్ ఎన్రిచ్మెంట్ కూడా పనిచేస్తుంది.
Okay. Enrichment. Okay. Green manure కోసం వాడు.
గ్రీన్ మెన్యూర్ కోసం కూడా వాడ పనిచేస్తుంది ఇది.
ఓకే. మ్మ్.
ఇది మేము హెయిర్ ఆయిల్, షాంపూ, న్యాచురల్ కుంకుడుకాయలు వాడుతూ, కుంకుడుకాయలు కూడా ఉన్నాయి మన దగ్గర సేల్స్కే
ఇది అగాల. ఇది మ్మ్. అవి సేల్స్కే. మ్మ్. అవి సేల్స్ చేస్తారు, వాటితో తయారు చేసినవి.
వాటితో తయారు చేస్తున్న ప్రొడక్ట్స్ ఇవి.
ఇది షాంపూ. ఇది
ఇది హెయిర్ ఆయిల్,
ఇందులో ఇది కొబ్బరి నూనెతోటేనా వేరే?
కొబ్బరి నూనె.
ఓహో.
కొబ్బరి నూనెతోటి హెయిర్ ఆయిల్ ఇందులో.
దాంతో పాటు ఒక ట్వంటీ ఇంగ్రీడియంట్స్ వేస్తాం. మందార పూలు, భృంగరాజు ఇవన్నీ వేసి తయారు చేస్తాం అనమాట.
మ్మ్. ఓకే. ఓహో.
ఇది వాడిన వాళ్ళందరూ, ఇది అందరూ పాతకాలం పద్ధతే, కాకపోతే మళ్ళీ తీసుకొస్తున్నాం అంతే.
అవును అవును, తీసుకొచ్చి అంతే ఇక తప్పట్లేదు.
ఆ, అంతే.
<laughs>
మధ్యలో ఒక జనరేషన్ గ్యాప్ వచ్చేసింది.
వచ్చింది కాబట్టి మళ్ళీ కొత్తగా ఇంట్రడ్యూస్ కొంచెం కలర్ఫుల్గా చేయాల్సి వస్తుంది.
థర్టీ ఫార్టీ ఇయర్స్ కలర్ఫుల్గా చేయాల్సి వస్తుంది అంతే.
<laughs> ఓకే. సో మన ఫామ్ ఉన్నది ఒంటి మా అవును.
ఇప్పుడు ఈ సోప్ ఉందనుకోండి, ఈ సోప్ స్పెషల్ ఏంటంటే మొటిమలు పోవడానికి, వాటికి ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే. ఇది మ్మ్.
ఇది కంటిన్యూస్గా త్రీ మంత్స్ వాడితే డిఫరెన్సియేషన్ ఉంటుంది.
ఉంటుంది,
ఇది ఈ రోజు ఇవాళ సోప్ కొనుక్కుని వెళ్ళి మా మారిపోలేదు అంటానికి కుదరదు.
రాదు, కుదరదు. అంటే ఇది ఏం సోప్ మేడం ఇది?
ఏదైనా ఇది నీమ్ తులసితో చేస్తుంది అనమాట.
నీమ్ తులసి. ఓకే. మ్మ్.
అలా ఇది మే ఇది ఏం చేస్తామంటే అతిమధురంతోనూ ప్లస్ వైల్డ్ టర్మరిక్ రెండింటితో కలిపి ఆ, సేకరించి దాంతోపాటు చేసింది అనమాట.
ఓకే, అడవులలో నుంచి సేకరించింది. మ్మ్. ఇది కూడా సోపే. మ్మ్.
దీంట్లో గోట్ మిల్క్ బేసెస్ కొన్ని దొరుకుతాయి, అవి మిక్స్ చేస్తాము.
మ్మ్.
ఇదేమో ప్యూర్ ఆయిల్స్తో చేస్తుంది అనమాట.
ఇది ఈ సోపు శాండిల్వుడ్ ఇది.
ఇది ప్యూర్ ఆయిల్తో చేస్తుంది. ఈ ఈ సోప్ మీరు కావాలి, నాకు రేపు హండ్రెడ్ కావాలంటే మేము ఇవ్వలేము. ఇది వన్ మంత్ టైం పడుతుంది ఇది ఇవ్వాలంటే.
ఓ, దీనికి
ఇది మనకి రెడీ అవ్వడానికి ప్రాసెస్ చేసినాక దీన్ని మేము వన్ మంత్ సైడ్కి పెట్టి ఉంచుతాం అనమాట.
ఆహా, ఓహో,
వన్ మంత్ తర్వాత మాత్రమే ఇవ్వగలుగుతాము.
రిలీజ్ చేస్తారు,
మీరు నెక్స్ట్ మంత్ కావాలంటే ఈ మ ఈ మంత్ ఆర్డర్ పెట్టాలి.
ఆర్డర్ ఇవ్వాలి. మ్మ్. ఓకే ఓకే. శాండిల్ అని అన్నారు, న్యాచురల్ హ్యాండ్ మేడ్ సోప్, మొత్తం ఆయిల్స్.
ఉమ్, ఉమ్, ఇదంతా ఆయిల్స్తో తయారు చేస్తుంది. ఇది ప్యూర్ ప్యూర్ ఆయిల్స్ ఇది.
అర్గాలనా,
ఉమ్, ఉమ్.
కెమికల్ ఫ్రీ. సో అంటే మీరు మెయిన్ వచ్చి సీడే, సీడ్ దాంతోపాటు దాని బై ప్రోడక్ట్స్ ఇవి మళ్ళీ.
సీడ్ దాని దాని బై ప్రొడక్ట్స్ చేస్తున్నాం. ఎందుకంటే ఫార్మర్ అనే వాళ్ళు ఎప్పుడైనా బై ప్రొడక్ట్స్కి వెళ్తేనే వాళ్ళకి లాంగ్ రన్ గుర్తుంటారు ఎవరికైనా కానీ.
ఓకే. సో మన ఫామ్ ఉన్నది ఒంటి మామిడి ములుగు దగ్గరనా?
ఆ, ఒంటి మామిడి దగ్గర. ఉమ్.
ఆహా. అంటే ఎన్ని ఎకరాలలో ఉంది మ్యామ్ అది?
నాది వన్ ఏకర్ ఉందండి. మాది మిగతా ఫార్మర్స్ ఉన్నాం.
మీది వన్ ఎకర్. సో మీరు చేయించే వాళ్ళు కొందరు ఉన్నారు.
ఉమ్.
సో వాళ్ళ దగ్గర నుంచి మీరు ప్రోడక్ట్ మీరు కలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళు అంటే పర్చేజ్ చేయడం ఒక విధంగా, అంతేనా?
మేము కలెక్ట్ చేసుకుంటాం. ఆ, అంటే ఒకటండి, ఆ, దేశీ వెరైటీస్ పండిస్తే కొనే వాళ్ళు కూడా లేరు ఇప్పుడు.
ఉమ్. లేరు లేరు, అవును.
ఆ, వాళ్ళకి గ్యారంటీ ఇస్తూ మాకు కావాల్సింది పండిప్పించుకుని మేము తీసుకుంటున్నాం.
ఓకే, మీరు తీసేసుకుంటారు.
మేము ముందే అమౌంట్ కూడా ఇస్తాం వాళ్ళకి కావాల్సి వస్తే మాత్రం.
ఓకే ఓకే. సో ఆర్గానిక్ మెథడ్లోనే.
ఉమ్.
ఇది వ్యవసాయ పరిరక్షణ సమితి అని ఒక ఎన్జిఓ స్టాల్ ఇది. సో ఇక్కడికి వచ్చిన ఫార్మర్స్కు వీళ్ళు సీడ్ డొనేట్ చేస్తున్నారు. సో ఈ స్టాల్లో ఈ వ్యవహారాలను చూస్తున్న పరిరక్షణ సమితికి చెందిన వెంకటకృష్ణారావు గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి. నమస్తే అండి.
సార్ ఏంది అంటే దీని ఫస్ట్ మోటో అంటే ఏ కారణంతో మీరు వ్యవసాయ పరిరక్షణ సమితి అనేది స్టార్ట్ చేశారు ఎన్జిఓగా?
First of all first of all మేము అందరం వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం సార్.
ఓకే
అయితే ఇక్కడ మేము హైదరాబాద్లో ఇక్కడ జాబులు చేసుకుంటూ ఉంటున్నాము.
ఓకే
చాలా వాటికి మేము ఆల్రెడీ వాలంటరీ సర్వీసెస్ చేసి వచ్చాం. లైక్ పోలీస్ డిపార్ట్మెంట్, ఇలా అన్నిటికీ వాలంటరీ సర్వీస్ చేసినప్పుడు మాకు ఫైనల్గా తట్టింది ఏంటంటే, అరే ఎక్కడి నుంచి వచ్చాం మనం, అనేది మాకు రూట్స్ ఏంటి అన్నప్పుడు మాకు ఈ రూట్స్ అర్థమయ్యి మేము ఒక ఆలోచన చేసి థర్డ్ ప్రాసెస్ చేసి ఓ టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం ఈ ఆలోచన.
ఓకే ఓకే. రూట్స్. <laughs> ఓకే. ఓకే.
చేసి లాస్ట్ ఇయర్ మేము వ్యవసాయ పరిరక్షణ సమితి అనే దాన్ని రిజిస్టర్ చేసాం సార్.
ఓకే.
రిజిస్టర్ చేసి దాంట్లో యాక్టివి దానికి యాక్టివిటీస్ ముందు అసలు ఏమేమి ఎవరెవరిని కలవాలనేది మాకు చేతైనంత వరకు కలిసాము.
యాక్టివిటీ ఏం చేస్తా? ఓకే.
కలిసిన తర్వాత దాంట్లో యాక్టివిటీస్ ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేసాం సార్.
ఓకే.
ఈ ఈ ఇయర్లో మెయిన్గా ఆర్గానిక్ టూర్స్ అంటే అసలు అందరూ అందరూ ఆర్గానిక్ అని అనుకుంటున్నాం, కానీ దాని మీద ముందు అవగాహన కావాలి కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో లింక్ అయి ఉన్నాం ఇక్కడ ఇది Telangana as well as Andhra Pradesh కూడా.
ఓకే. అవును. ఓకే. okay. ఓకే. ఓకే.
ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి మనం కొమరం అంకారావు గారు now present adviser for the government of Andhra Pradesh.
okay. ఓహో! అవును.
ఇక్కడ వచ్చేసి బొటానికల్ గార్డెన్లో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్తో కనెక్ట్ అయి ఉన్నాం.
ఓకే.
సో వాళ్ళు వాళ్ళ సంరక్షించే ఎట్లా ఉన్నాయి, మనం బయట ఎలా ఉన్నాయి అది కంపారిటివ్ స్టడీ కోసం మనం ఆర్గానిక్ టూర్స్ కండక్ట్ చేస్తున్నాం.
ఓకే.
అది ఒకటి. నెక్స్ట్ సీడ్ క్యాంపైన్స్ చేస్తున్నాము. అంటే సీడ్ క్యాంపైన్స్ అంటే జస్ట్ లైక్ మనం అందరం చూస్తుంటాం బయట క్యాంపైనింగ్ అంటే ఏదైనా పెట్టి ప్లకార్డ్స్ పెట్టి చేస్తుంటాం. అలానే సీడ్స్ కూడా మేము క్యాంపైనింగ్ చేస్తున్నాం.
అవును. ఓకే.
చేసి అక్కడ ఎవరైతే రిజిస్టర్ అయ్యారో వాళ్ళకి మేము ఫ్రీగా డొనేట్ చేసి మళ్ళీ బై బ్యాక్ అంటే బై కూడా కాదు, అది ఫ్రీగా మళ్ళీ మాకు ఇవ్వాలి. One one into three X develop చేసి ఇవ్వాలి, so that we can again donate to the other people.
మీకివ్వాలి. develop చేసి. Okay. Okay. Other other farmers.
ఇట్లా హెల్దీ హ్యాబిట్స్ని కల్టివేట్ చేస్తున్నాం సార్.
ఓకే.
ఇదొకటి. మళ్ళీ గోశాల విజిట్స్ కానీ Farming visits ఇవన్నీ కూడా Voluntary services.
Okay. Okay.
ఎందుకంటే we are working for the some bread and butter ఉంది.
Okay. Okay. అవును.
Apart from this we are helping అడిషనల్గా చేస్తున్నాం కాబట్టి we are constructed as an N G O.
<laughs> ఇది ఇది additional కదా ఇది. అవును. హుహు. Okay. So, ఇప్పుడు ఎన్ని సీడ్స్ ఇస్తున్నారు సార్ మన దగ్గర?
Thirteen seeds ఉన్నాయి సార్ మొత్తం.
పదమూడు సీడ్స్ ఉన్నాయి.
థర్టీన్ సీడ్స్ ఉన్నాయి.
హుహు.
సొర, వంగ, తోటకూర, తెల్ల కాకర, బచ్చలి, గోంగూర, టమాటో, బీర, మిర్చి, తోటకూర, ఇవన్నీ ఉన్నాయి సార్.
ఓకే. ఓకే. తోటకూర. హుహు.
సో ఇవన్నీ కూడా మేము ఇక్కడ ఇవాళ Desi seed sir.
సో, ఇయన్నీ కూడా దేశీ seed.
మాకు ఇవన్నీ కూడా డొనేషన్ మీదే వచ్చినాయి సార్.
ఓకే. వచ్చినాయి. ఓకే.
మేము ఎక్కడ కూడా కొనుక్కొని తీసుకురాలేదు, డొనేషన్కి వచ్చినాయి కాబట్టి మేమేమంటామంటే ఈ మళ్ళీ డొనేట్ చేయాలంటే ఖచ్చితంగా కూడా మాతో రిజిస్టర్ అయ్యాలి.
ఓకే. ఓకే. అవును.
అవి ఎందుకంటే మేము ఫాలోఅప్ చేయాలి కాబట్టి మాకు మళ్ళీ వాళ్ళు ఇవ్వాలి కాబట్టి మేము వాళ్ళకి రిజిస్టర్ చేసుకుంటాం.
చేయాలి కాబట్టి. అవునవును. ఓకే.
చేసుకొని వాళ్ళని ఫాలోఅప్ చేసి మళ్ళీ తీసుకోవడానికి ఈ చిన్న వ్యవస్థ ఏర్పాటు చేసాం.
ఓకే.
అంటే దీనిలో మెయిన్ ఉద్దేశం ఒక స్ట్రాంగ్ కమ్యూనిటీని డెవలప్ చేయబోతున్నాం.
ఓకే. డెవలప్ చేయడం. ఓకే. ప్రస్తుతం మనతో సీజీఆర్ కోఆర్డినేటర్ అంటే council for green revolution ఆర్గనైజేషన్కి సంబంధించిన కోఆర్డినేటర్ జ్ఞానేశ్వర్ ఉన్నారు. అంటే ఈ seed festival గురించి యాజ్ ఎ కోఆర్డినేటర్గా జ్ఞానేశ్వర్ ఏమనుకుంటుండో తెలుసుకుందాం. చెప్పండి Gnaneshwar.
Council for green revolution ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా భారతదేశం నలుమూ నలుమూలల నుండి దేశీ విత్తనాలు పరిరక్షించే రైతులు, మేధావులు అందరూ వచ్చి ఇక్కడ చర్చ వేదిక జరుగుతుంది. కాబట్టి మన దేశీ విత్తనాలే మనకు రైతులకు, మన ఆరోగ్యానికి, భూమికి, పర్యావరణానికి శ్రీరామ రక్ష మన దేశీ విత్తనాలే. ఇప్పుడు ప్రస్తుతం కార్పొరేట్ వ్యవస్థలో మొత్తం విత్తనం గ్రామ స్థాయిలో విత్తనం అంతా నాశనం అయిపోయింది. అది చాలా పెను ప్రమాదం. ఇప్పుడు దేశీ హైబ్రిడ్ విత్తనాల వలన మన ఆరోగ్యము, భూమి ఆరోగ్యం మొత్తం చెడిపోతుంది.
ఓకే.
కాబట్టి మనం క- ఒక దేశీ విత్తనాలు ఎన్నో పోషకాలు ఉంటాయి, ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి మన దేశీ విత్తనాలు పరిరక్షించాల్సిన బాధ్యత ఉందంటూ Council for Green Revolution Earth Center Anmaspalli ఒడిలో, ప్రకృతి ఒడిలో అద్భుతంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రైతులు మన దేశీ విత్తనాలు కాపాడాల్సిన బాధ్యత ఉంది. మన దేశీ విత్తనాల ప్రాధాన్యత మన సై- అక్కడ ఎగ్జిబిట్ ఉన్నాయి, చాలా మంది విద్యార్థులు వస్తున్నారు.
ఓకే.
ప్రతి ఒక్కరూ దేశీ విత్తనాలు కాపాడదాం, మన ఆరోగ్యాలను, పర్యావరణాన్ని, భూమిని కాపాడదాం.
Okay, thank you Gnanesh.
Thank you. Thank